అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ వీడియోలో రెస్టారెంట్ style lo methi cheman అనేటువంటిది చేసి చూపిస్తున్నాను. ఎవ్వరూ చేసుకునేటటువంటిది, చాలా రుచిగా ఉంటుంది. రెస్టారెంట్లో మీరు తిన్నారు కావచ్చు. ఇప్పుడు నేను చేసి చూపిస్తున్నాను, ఒకసారి చేసి చూసుకోండి. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది methi cheman అనేటువంటిది. ఇందులో చూడండి, మెంతి కూర కట్టలు ఒక 4 తీసుకున్నాను, తెప్పి పెట్టుకున్నాను. మరియు దీంట్లో కొబ్బరి మసాలా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాను. మరియు టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి పొడుగ్గా నిలువుగా కోసుకొని పెట్టుకోవాలి. మరియు వెల్లుల్లిపాయలు మరియు కాజు. స్టవ్ వెలిగించి ఇక్కడ బౌల్ పెట్టుకున్నానండి. ఇందులో ఆయిల్ వేస్తున్నాను కొంచెం. ఇప్పుడు మనము తెంపి పెట్టుకున్నటువంటి మెంతి కూరను ఇందులో వేయించుకోవాలి. కడిగి పెట్టుకున్నాను, గట్టిగా నీళ్ళు పిండేసుకొని వేసుకోవాలి. ఫ్రై కావాలి, ఇది మెంతి కూర ఫ్రై కావాలి, చేదు పోతుందండి. ఫ్రై అయితేనే చేదు పోతుంది. ఫ్రై చేసుకున్నటువంటి మెంతి కూరని ఇందులో వేస్తున్నాను. ఫ్రై అయిపోయింది. అదే బౌల్లో టమాటా ముక్కలు కూడా కొంచెం వేయించుకోవాలి, పచ్చివాసన పోయేదాకా. టమాటా ముక్కలు వేగిపోయినాయి. ఇవి కొంచెం చల్లారించి గ్రైండింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు మరియు మనం ఫ్రై చేసుకున్నటువంటి మెంతి కూర ఇందులో వేస్తున్నాను. మరియు దీనిలోకి కాజు కూడా వేసుకోవాలి, బాగుంటుంది కాజు వేసుకుంటే. ఎల్లిపాయలు ఇవన్నీ కూడా గ్రైండింగ్ చేసుకొని పెట్టుకోవాలి. ముక్కలు ఇవి వేగిపోయినాయండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేయాలి. మరియు పచ్చిమిర్చి. మరియు ఇందులో నూనె కాగిన తర్వాత ఆవాలు మరియు జీలకర్ర. ఇవి వేగిపోయినాయండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేయాలి.
మరి పచ్చిమిర్చి ఇవి కొంచెం కలిపిన తర్వాత పసుపు, ఇందులో పసుపు వేస్తున్నాను. మరి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు వేగినాయి కదా, ఇప్పుడు ఇందులోకి మనము గ్రైండ్ చేసుకున్నటువంటి మెంతి కూర మరియు టమాటా, కాజు ఇవన్నీ గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇందులో వేయాలి. ఇప్పుడు దీంట్లోకి కారం వేసుకోవాలి. మరి తర్వాత ఉప్పు, సరిపడా ఉప్పు. ఇది మళ్ళీ దీన్ని ఇలా అంతా కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి. ఇది ఇప్పుడు మంచిగా ఫ్రై అయిందండి. ఎలా కనిపిస్తుంది చూడండి, నూనె పైకి తేలుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనము గ్రైండ్ చేసుకున్నటువంటి కొబ్బరి మసాలా, లవంగాలు, ఇలాచి ఇవన్నీ వేసి కొబ్బరి గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను, ఇందులో వేసేస్తున్నాను టేస్ట్ కోసమని. ఇందులో వాటర్ పోసుకోవాలి, కొంచెం బాగా కాకుండా కొంచెం పలచగా ఉండడానికి, మనకు చపాతీలోకి అద్దించుకొని తినడానికి ఇలా కొంచెము పోసుకుంటే చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి రోటీలోకి చాలా చాలా బాగుంటుందండి. రెస్టారెంట్లో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా చాలా మంచిగా ఉంటుంది. అదిరిపోయేటువంటి ఈ మేతి చమన్ని మీరు ఒకసారి రుచి చూసినట్టయితే మళ్ళీ మళ్ళీ చేసుకో తినాలనే విధంగా ఉంటుంది. చేసుకొని చూడండి, లైక్ చేయండి, ఒకసారి చేసి చూడండి.